కూచిపూడి నాట్య కళాకారిణిగా నేను ప్రదర్శన ఇవ్వాలి అనే ఒకే ఒక ధ్యేయంతో Manju Bhargavi గారు ఈ కూచిపూడి కళకి అంకితం అయ్యారంటే నిజంగా బాల త్రిపుర సుందరి మరింత మంది కళాకారులు తయారు చేస్తారు. అలాగే అంతర్జాతీయ నృత్య నృత్యోత్సవాలు చేస్తున్నాము, మీరు కళాకారులను ఆశించాలి ఆశీర్వదించాలంటే దానికి కూడా విచ్చేసి ఎప్పుడు ఎంత బిజీ షెడ్యూల్లో ఉన్నా కూడా కూచిపూడి నాట్యం అంటే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చారంటే ఇందులో ఉన్న మాధుర్యం ఈ జనరేషన్ వచ్చే జనరేషన్ వాళ్ళని ఇన్స్పైర్ చేసుకుంటే నిజంగా మనం మంచి ఉన్నతమైనటువంటి కూచిపూడి కళాకారులుగా ఎదుగుతాం. వాళ్ళ ఇన్స్పిరేషనే మనకి మంచి ఆయుపట్టు, అంతకన్నా ఏం లేదు. ఎందుకంటే వాళ్ళందరూ కూడా సుమారు రోజుకి ఎనిమిది గంటల పాటు గురువుగారు వెంపటి చినసత్యం గారి దగ్గర శిష్యరికం చేసినటువంటి అద్భుతమైన పట్టు ఉన్నటువంటి వాళ్ళ దగ్గర మెలకువలు నేర్చుకుంటేనే రేపటి రోజున మనకి ఒక మంచి విద్యని నేర్చుకున్న వాళ్ళం అవుతాం. దయచేసి మీ అందరూ కూడా అలాంటి వాళ్ళని ఇన్స్పైర్ చేసుకుంటే ఆయన అన్నట్టు ఒకే వేదిక మీద కూచిపూడి కళాకారులు అందరూ ఎప్పుడూ ఉంటారు. ధన్యవాదాలు రమణమూర్తి గారు.